E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణంలో ఉన్నాము. నియర్ మనం ఇప్పుడు చూస్తున్నటువంటిది మశానంపేట రాయచోటి రోడ్లో ఉన్నామండి. మనం చూస్తున్నాం, టైము 6 కావస్తుంది, సాయంకాలం సంధ్యవేళ. ఈ యొక్క వర్షం అనేటువంటిది చాలా విపరీతంగా పడుతున్నటువంటిది. మరి వర్షం అనేటువంటిది 4 గంటలకి స్టార్ట్ అయ్యి 4 నుండి 5 గంటల వరకు చిరుజల్లులు అనేటువంటివి కదిరిలో కురుస్తాయి. మరి తెర పెట్టిన తర్వాత మనం ఇప్పుడు చూస్తున్నాం, 6 నుండి ప్రారంభమైంది. మరి వాతావరణం శాఖ కూడా చెప్పినటువంటిది ఏంటంటే రాయలసీమ జిల్లాలో అక్కడక్కడ వర్షం పడుతుంది, చెదురుమదురు వర్షాలు పడతాయని చెప్పారు. మరి ఇప్పుడు వర్షాకాలం కాబట్టి మేఘాకృతం అంతా అయింది. మరి సంధ్యవేళ వచ్చిన బంధువు, సంధ్యవేళ వచ్చినటువంటి వర్షము వెళ్ళదనేటువంటి పెద్దలు సామెత అనేటువంటిది ఉంది. అలాగే ఋతువులు కూడా మన ఋతు కాలాలు బట్టి కూడా ఈ యొక్క వర్షాలు అనేటువంటివి కురుస్తాయని పెద్దలు చెప్తుంటారు. మరి దాంట్లో భాగంగా ఇప్పుడు మనం చూస్తున్నాం ఈ యొక్క వర్షం ఏ విధంగా పడుతుంది. అలాగే మరి ముఖ్యంగా మనము ఒకటి మన E News తరఫున ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ఎక్కడన్నా తడి అంటే మట్టి మిద్దెలు, అలాగే చెట్ల కింద కావచ్చు, మరి ముఖ్యంగా ఈ వ్యవసాయం చేసేటువంటి రైతన్నలు కావచ్చు, అలాగే బోర్ల దగ్గర ఎవరన్నా వెళ్ళేటువంటి, పంటల దగ్గరికి వెళ్ళేటువంటి వ్యక్తులు కావచ్చు, చెట్ల కింద ఎక్కడన్నా కూడా పిడుగుపడేటువంటి ఆస్కారం ఉంటుందని వాతావరణ శాఖ కూడా చెప్పినటువంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్కరు కూడా చాలా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరి ముఖ్యంగా మన టౌన్కి గ్రామాల్లో అయితే ఎక్కడైతే మట్టి మిద్దెలు ఉంటాయో, మట్టి మిద్దెలు, మెత్తని ఇండ్ల దగ్గర కూడా చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అలాగే మన శ్రేయోభిలాషుల్ని, స్నేహితుల్ని, బంధుమిత్రుల్ని, అలాగే మనకున్నటువంటి జీవాలు కావచ్చు, అన్నీ కూడా మనం రక్షించుకోవాల్సినటువంటి అవసరం ప్రతి ఒక్కరి మీద ఉంది. కాబట్టి వాతావరణ శాఖ చెప్పినటువంటి సూచనలు ఏవైతే ఉన్నాయో ఈ గైడెన్స్ మనం ఖచ్చితంగా మనం పాటించాల్సినటువంటి అవసరం ఉంది. మరి ముఖ్యంగా ఈ యొక్క గ్రామాల్లో నివసించేటువంటి వ్యక్తులు కావచ్చు, టౌన్లో ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, చెట్ల కింద సేద తీరేది కొద్దిగా తగ్గించుకొని సురక్షితమైనటువంటి ప్లేస్లలో ఉండాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.